యేసే పరిష్కారం ప్రేక్షకులందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా ప్రత్యేక ఆత్మీయ వర్తమానాలు మనం విందాం. మీరందరూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి ప్రత్యేక సందేశం నిమిత్తం ప్రార్థన చేసుకుందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తోన్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ ఘననామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఈ సమయమున మీ వాక్యము చేత మా ప్రజలను, ప్రేక్షకులను దీవించమని ప్రార్థన చేస్తున్నాము. ఘనత, మహిమ, ప్రభావాలను మీరు పొందము. మా రక్షకుడైన యేసు ప్రభు పేరిట ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, గత దినం గత ప్రసంగములో దేవుని నిత్య ప్రణాళిక, గాడ్స్ ఇటర్నల్ ప్లాన్ ఆలోచన చేస్తూ వచ్చాము. ఆయన జగత్తు పునాది వేయక మునుపు ఒక ప్రణాళిక కలుగున్నాడు. ఆ ప్రణాళిక తన కోసము మనలను యేసుక్రీస్తునందు ఏర్పరుచుకున్న ప్రణాళిక. జగత్తు పునాది వేయక మునుపు దేవునికున్నటువంటి ఆలోచన, దేవునికున్న నిర్ణయం ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయంలో నెరవేర్పు. ఇక ఆ తర్వాత బైబిల్ గ్రంథం లేదు. God's ultimate plan fulfilled in the book of Revelation twenty first chapter third verse. దేవుని యొక్క అద్భుతమైన ప్రణాళిక నెరవేర్పు ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం మూడో వచనంలో కనిపించింది. ఇక ఆ తర్వాత గ్రంథమే లేదు. ఇరవై రెండో అధ్యాయం ముగింపు, అంతే, సమాప్తం అని రాశాడు. ఒక నిర్మాత, ఒక పిక్చర్, ఒక సినిమా నిర్మాత తన దగ్గర ఒక స్టోరీ కలిగి ఉంటాడు, ఒక కథ కలిగి ఉంటాడు. ఆ కథ ఎక్కడ ప్రారంభం అవ్వాలి, ఎక్కడ ముగించబడాలి, ఎటువైపు సాగాలి కథ, ఏ ఏ పాత్రలు ఉండాలి, ఎవరెవరు ఏం మాట్లాడాలి, ఎవరెవరు ఏ పనులు చేయాలి, ఏ డిపార్ట్మెంట్ వారు ఏమేం పనులు చేస్తూ పోవాలి, చివరికి వచ్చేటప్పటికి ముగింపు అనే స్లైడ్ పడే వరకు తన కథ ఎక్కడ ముగుస్తుందో పూర్తి సమాచారం, పూర్తి ఐడియా, పూర్తి అవగాహన ఆ నిర్మాతకు ఉంటుంది. అలాగనే దేవునికి కూడాను జగత్తు పునాది వేయబడక మునుపు నుండి జగత్తు అంతము వరకు ఆ తదుపరి నూతన సృష్టి, నూతన ఆకాశం, నూతన భూమి, దేవునితో దేవుని ప్రణాళికలో ఏర్పరచబడిన జనాంగం యొక్క ప్రత్యక్ష ప్రత్యక్షత ప్రత్యక్ష ప్రత్యక్షత దేవునితో వారి నివాసం, వారితో దేవుని నివాసం, ఇదంతా కూడా దేవునికి ప్రణాళిక కలిగి ఉన్నాడు. Plan of creation, plan of salvation. సృష్టి కొరకు ప్రణాళిక, సృష్టించబడిన మానవుణ్ణి తన యొద్దకు తన కోసము పరిశుద్ధునిగా చేర్చుకున్నటకు ప్రణాళిక, plan of salvation, plan of creation, plan of salvation. రక్షణ ప్రణాళిక దేవుడు కలిగి ఉన్నాడు. సృష్టిని గుర్చిన ప్రణాళిక కలిగి ఉన్నాడు. కనుక గత వర్తమానంలో ఆదికాండము మొదటి అధ్యాయము మొదటి వచనంలో చెప్పబడిన ఆకాశములు, భూమి, దేవదూతల సృష్టి, దేవదూతల పాపము, పాపము అనంతరం పరిస్థితులు మనం చూచాం. లూసిఫర్ పాపం చేసినప్పుడు రెండింతల మూడు, అంటే మూడు భాగాల్లో రెండు భాగాలు, టూ బై థర్డ్స్ లూసిఫర్తో గెంటి వేయబడ్డారు. ఈ భూమి మీద ఉన్న దేవదూతలు తొలగించబడ్డారు. ఫస్ట్ ఇన్హాబిటేషన్ స్టేజ్ అన్నారు దాన్ని. దేవదూతలు ని నివసించినప్పుడు నివాసయోగ్యంగానే ఉంది భూమి, నిరాకారంగా చేయబడలేదు. కానీ ఆదికాండము మొదటి అధ్యాయం రెండవ వచనంలో నిరాకారంగా భూమి ఉందన్నాడు. ఇర్మియా గ్రంథంలో నాలుగో అధ్యాయం ముప్పై మూడవ వచనంలో నిరాకారంగా భూమి ఉందన్నాడు. యెషయా నలభై ఐదు పద్దెనిమిదిలో నిరాకారంగా చేయలేదన్నాడు. వింటున్నారా? యెషయా నలభై ఐదు పద్దెనిమిదిలో భూమిని దేవుడు నిర్ణయించినప్పుడు, సిద్ధపరిచినప్పుడు, తయారు చేసినప్పుడు నిర్ నిరాటంకంగా చేయలేదు, నివాసయోగ్యంగా చేశాడు అన్నాడు. ఆ నివాసయోగ్యంలోనే దేవదూతలు ఉంచబడ్డారు.
ఆ దేవదూతల పాపం వల్ల నిరాకారంగా చేయబడింది భూమి, నిరాకారం చేయబడింది. ఆ భూమి నీళ్లలో పేతురు యొక్క లేఖనం ప్రకారం ముంచివేయబడినట్లుగా మనం అర్థం చేసుకున్నాం. అలా ఎన్ని కోట్ల సంవత్సరాలు ముంచబడిందో తెలియదు మనకు. భూమి ఎన్ని కోట్ల సంవత్సరాల క్రితం నిర్మించబడిందో, ఎన్ని కోట్ల సంవత్సరాలు, ఎంతకాలము నీటిలో మునిగిపోయి ఉన్నదో ఇదేమీ మనకు రికార్డు లేదు బైబిల్లో. ఆదాము పాపము చేసిన తరువాత సంవత్సరాల లెక్కింపు ప్రారంభమైంది. ఆదాము పాపము చేయక మునుపు ఇరవై నాలుగు గంటల సృష్టిని దేవుడు నిర్మాణంలోనికి, సెకండ్ ఇన్హాబిటేషన్లోకి తెచ్చిన తర్వాత ఎంతకాలం అలా ఉందనేది తెలియదు. ఆదాము యొక్క ఏజ్ కౌంట్ అయినప్పటి నుంచే మనకు బైబిల్లో సంవత్సరాలు మనకి తెలియబడుతూ వచ్చాయి. అంతకుముందు పాపం చేయకముందు ఎన్ని సంవత్సరాలు ఏమిటనేది ఎవరికి తెలియదు. కనుక నేను మనవి చేస్తున్నాను, ఇప్పుడు సైంటిఫిక్గా చాలామంది పరిశోధనలు చేసి ఈ రాయి ఇన్ని లక్షల సంవత్సరాల క్రితం, ఈ కొండ ఇన్ని కోట్ల సంవత్సరాల క్రితం అని చెబుతున్నారు కదా. దాన్ని బైబిల్ ఏం కొట్టేయదు, కొట్టేయాల్సిన పని లేదు. కనుక కాలం ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఎప్పుడు ప్రారంభమైంది? సెకండ్ ఇన్హాబిటేషన్ స్టేజ్, రెండవ పర్యాయం ఉపయోగంలోనికి తీసుకుని రాబడిన సృష్టిని గురించి ఆరు దినాల సృష్టి రాసుకొచ్చాడు. అది ఆదికాండము గ్రంథము మొదటి అధ్యాయము మూడవ వచనం నుండి మనకు ఆరు దినాల సృష్టి, ఏడవ దినం విశ్రాంతి తెలియచేయబడింది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు తిరిగి మానవుణ్ణి నిర్మాణం చేయాలని, మానవుణ్ణి నిర్మాణం చేయాలని, తన పోలికలు తన స్వరూపంలో నిర్మాణం చేయాలని తన యొక్క ప్రణాళికను బయలుపరచడం ఈ మొదటి అధ్యాయం ఇరవై ఆరు వచనంలో కనిపిస్తుంది. ఆరు దినాల సృష్టిని మనం చూసినప్పుడు మొదటి దినమున వెలుగును చీకటిని దేవుడు వేరు చేసెను. జాగ్రత్తగా వినాలి. ఆరు దినాల సృష్టిలో మొదటి దినమున వెలుగును చీకటిని వేరు చేసెను, వేరు చేసెను. వెలుగునకు పగలనియు చీకటికి రాత్రనియు పేరు పెట్టెను. సమస్తమును అస్తమ అస్తమయమును ఉదయమును కలుగుగా ఒక దినమాయెను. చూడండి, ఇక్కడ ఈ మొదటి వచనంలో సూర్యుడు లేడు. ఏమి అస్తమయం, ఏమి ఉదయం? ఇక్కడే అసలు చాలా ఆలోచించాల్సినటువంటి మాట ఉంది. చాలా క్రిటిక్స్, విమర్శకులు బైబిల్ని తప్పుపట్టారు. ఇక్కడ నాలుగవ దినమున సూర్యుడు చంద్రుడు చేయబడ్డారని రాశాడు. మొదటి దినమున అస్తమయము ఉదయము కలిగిందన్నాడు. అర్థమవుతుందా మీకు? వెలుగేమిటి, చీకటి ఏమిటి? సూర్యుడు చంద్రుడు లేకపోతే వెలుగు చీకట్లు ఎక్కడి? కాబట్టి దీన్ని బట్టి మనకు అర్థం కావాల్సింది ఏమిటంటే, సూర్యుడు కాకుండా ఉన్న వెలుగు ఒకటి ఉన్నది. వింటున్నారా? సూర్యుడు కాకుండా, సూర్యుని ద్వారా కలిగిన వెలుగు కాకుండా ఒక వెలుగు ఉన్నది. చాలా జాగ్రత్తగా వినాలి. బైబిల్ గ్రంథంలో వెలుగు చీకటిలను గూర్చి అనేకమైనటువంటి విషయాలు రాయబడ్డాయి. కొన్ని మాటలు చెబుతాను మీ అర్థం కావటం కోసం, చాలా ఇంపార్టెంట్వి వినండి. అపోస్తుల కార్యముల గ్రంథం తొమ్మిదో అధ్యాయంలో సౌలు గుర్రం మీద దమస్కు మార్గమున పోతున్నాడు సంఘాన్ని హింసించాలని. ఆకాశమున గొప్ప వెలుగు ప్రకాశించింది. ఆ వెలుగు చూచి పడిపోయాడు గుర్రం మీద నుండి. ఆ వెలుగులో ఒక శబ్దం వినపడింది, సౌలా సౌలా, నువ్వు నన్ను ఎలా హింసిస్తున్నావు? ఆ వెలుగు ఏమిటి? సూర్యుడు వెలుగు కాదు, అది పగలే కనిపించింది, రాత్రి కాదు కనపడింది, పగలు కనపడింది. సూర్యరశ్మి కంటే అత్యధికమైన వెలుగు కనపడింది. ఆ వెలుగు ఎవరు? కనుక సూర్యుడు కాకుండా కూడా వెలుగు ఉన్నది అని అంటానికి అదొక ఉదాహరణ. మరొక ఉదాహరణ చెబుతాను. తిమోతికి పౌలు భక్తుడు రాస్తున్నప్పుడు అన్నాడు, సమీపించరాని తేజస్సులో ఆయన మాత్రమే నివసించుచు అమరత్వం గలవాడై ఉన్నాడు, ఎవడును ఎప్పుడును ఆయనను చూడలేదు, చూడనేరడు అన్నాడు. సమీపించరాని తేజస్సు సూర్యుడిది కాదు, యేసుక్రీస్తుని గురించి రాస్తున్నాడు. వెలుగుంది, వెలుగున్నది, చీకటి ఉన్నది. సీనాయి పర్వతం మీదకు దేవుడు దిగి వచ్చినప్పుడు నిర్గమకాండ పంతొమ్మిదో అధ్యాయంలో దట్టమైన మేఘం తీసుకొచ్చాడు. అది రాత్రి కాదు, వింటున్నారా? అది రాత్రి కాదు, చీకటిలో గాఢాంధకారములో నివాసముండు దేవా అని పలికాడు సొలొమోను గారి మందిరాన్ని నిర్మాణం చేసి ప్రతిష్ఠ చేస్తున్నప్పుడు. కనుక వెలుగు చీకటి అనే సెపరేషన్లో యూనివర్స్, విశ్వంలో సూర్యుడు, జాగ్రత్తగా వింటున్నారా? విశ్వంలో సూర్యుడు ఒక గ్రహం. నెబ్యులా పాలపుంతలు అనేకమైన కోట్ల సూర్యులతో నిండి ఉన్నాయని మన సైంటిస్టులే కనుక్కున్నారు.
కనుక భూమి మీద పగలు రాత్రి కనిపించటానికి మనకు కనిపిస్తున్నటువంటి పగలు రాత్రి టోటల్ యూనివర్స్ యొక్క గమనమును బట్టి కలుగుతున్నాయి. కనుక ఇవన్నీ ఏర్పాటు చేసింది ఎవరు? దేవుడు. కనుక దేవుని యొక్క విశ్వం ఉంది, అనంత విశ్వం. ఆ అనంత విశ్వం ఇప్పటికీ ఇంకా కనుక్కుంటున్నారు, గ్రహాలు కనుక్కుంటున్నారు, నెబ్యులాలు, పాలపుంతలు కనుక్కుంటున్నారు. ఒక్కొక్క పాలపుంతలు కొన్ని కోట్ల సూర్యులు పరిణామం కలిగినటువంటి కోట్ల సూర్యులు ఉన్నారు. మరి ఇవన్నీ మనం కనుక్కుంటూ పోతున్నాం, అవి ఎప్పుడో ఉన్నాయి, దేవుడు సృష్టించినప్పుడే ఉన్నాయి. కనుక వెలుగు చీకటిలను వేరు చేసినప్పుడు అస్తమయమును ఉదయమును కలుగగా ఒక దినము ఆయను అంటున్నాడు. కనుక మనం భూమి మీద అస్తమయం ఉదయం ఏ విధంగా మనకు భూ భ్రమణం వలన తెలియబడుతూ వస్తుందో దాన్ని బట్టి మనం దినాలను కౌంట్ చేస్తున్నాం. ఇవి దేనిని బట్టి కలుగుతున్నాయి అనేది దేవుని యొక్క విశ్వములో ఏర్పాటు చేసిన వెలుగును బట్టి మనకు అర్థం చేసుకోవాలి. ఆ తదుపరి రెండవ దినమున జరిగినటువంటివి ట్వంటీ ఫోర్ అవర్స్ సైకిల్ని తెలియచేస్తున్నాయి ఇవన్నీ కూడాను, ఆరు దినాలు కూడాను. జలముల మధ్య విశాలం కలగాలని అన్నాడు రెండవ దినాన. కనుక జలములు ఉన్నవి, ఎప్పుడు ఉన్నవి? ఆది యందు దేవుడు భూమిని ఆకాశములను, ఆకాశములు భూమి మధ్యన జలములను దేవుడు ఏర్పరిచాడు. ఆ జలములను వేరు చేశాడు. ఈ జలములు సామాన్యం కాదు. ఎంత జలములు? భూమిని ముంచేసినంతటి జనాలు. కనుక జలములు వేరైనప్పుడు మధ్య ఖాళీ స్థలం వచ్చింది, దానికి ఆకాశం. ఫర్మమెంటేషన్, సెపరేషన్, వేరుపరిచి ఆ ఖాళీ స్థలానికి ఆకాశం అని పేరు పెట్టాడు. మనకు కనబడుతోంది ఇప్పుడు ఆ ఆకాశమే. ఆ ఆకాశం పైన జలాలు ఉన్నాయి, వాటిపైన మహాకాశాలు ఉన్నాయి. అందుకనే కొరింథీ రెండు పత్రిక పన్నెండో అధ్యాయం అంటాడు, మూడవ ఆకాశమునకు ఒక మనుషుడు ఎక్కిపోయాడు, అతడు శరీరంతో వెళ్ళాడో లేకుండా వెళ్ళాడో నేను ఎరుగును, దేవునికే తెలియను. అచ్చట పరదేశనందు అతడు వశింపశక్యము కాని మాటలు వినెను, అవి చెప్పటానికి వీల్లేదన్నాడు. కాబట్టి మనం తెలుసుకోవటానికి ఆధారం బైబిల్ గ్రంథం. కాబట్టి దేవుని యొక్క వాక్యం చెబుతోంది, నీరు వేరుపరచబడ్డాయి, క్రింది జలాలు సముద్రాలయ్యాయి, పై జలములు పైన ఉన్నాయి. సామెతల గ్రంథంలో ముప్పై అధ్యాయంలో దేవుని పేరేమో, దేవుని కుమారుని పేమో పేరు ఏమో నీవు ఎరుగుదువా, బట్టలో నీటిని మూటి మూట కట్టిన వాడు ఎవడో నీకు తెలియనా అని అడిగాడు. అదేమిటి బట్టలో నీటిని మూట కట్టడం ఏంటి? ఎప్పుడైనా విన్నారా ఈ పదం? ఇది కొంతమంది తెలియని వారు అపోహపడి యేసు ప్రభు చిన్నప్పుడు వస్త్రంలో నీటిని మూట కట్టుకుపోయాడు అనుకున్నారు. అది కాదు. చూడండి, చదువుతాను. ఆకాశమునకెక్కి మరల దిగిన వాడు ఎవడు? యేసుక్రీస్తు. పిడికిళ్లతో గాలి పట్టుకున్నవాడు ఎవడు? దేవుడు. బట్టలో నీట నీళ్లు మూట కట్టిన వాడు ఎవడు? బట్ట అంటే ఇక్కడ క్లాత్, అంబరం. అంబరం అంటే ఆకాశం. అంబరం అనేది వస్త్రము, అంబరం అనేది ఆకాశం. ఆకాశమున నీటిని మూటగట్టాడు, నీళ్లు పైనున్నాయి, దేవుడు చేశాడు ఇది. అదే అంటున్నాడు, బట్టలో నీటిని మూట కట్టిన వాడంటే ఆ నీరు వస్త్రం ఆకాశం పైన పెట్టాడు, అవి కారిపోకుండా ఆపేశాడు, మూట కట్టేశాడు అని చెబుతున్నాడు. కనుక పై నీరు కింది నీరు వేరై ఆకాశం ఉంది మధ్యలో, ఆకాశం అని పేరు పెట్టాడు. ఆ కింది నీళ్లు సముద్రాలయ్యాయి. మూడవ దినమున దేవుడు వెజిటేషన్, భూమి మీద విత్తనాలు ఇచ్చే గడ్డి చెట్లన్నీ చేశాడు. నాలుగవ దినాన పగటిని ఏలుటకు సూర్యుడిని, రాత్రిని ఏలుటకు చంద్రుడిని నిర్మాణము చేశాడు. అవి మంచిదని చేశాడు. ఐదవ దినమున భూచ జలచరాలు జలచరాలు చేపలు, మత్స్యాలు అన్నీ కూడా చేశాడు. ఆకాశ పక్షులను కూడా చేశాడు. ఇక ఆరవ దినముకు వచ్చేటప్పటికి సృష్టి చాలా అర్థవంతమైన సృష్టి ముగింపుకు వచ్చింది. ఇవి క్రమపరుస్తూ వచ్చాడు, సృష్టిని క్రమపరుస్తున్నాడు. భూమి కలుగునుగాక అనలేదు, ఆరిన నేల కలుగునుగాక అన్నాడు. చూడండి, ఆరిన నేల కలుగునుగాక అన్నప్పుడు ఆరిన నేల వెలుపటికి వచ్చింది. కనుక మనం చూస్తున్నప్పుడు తొమ్మిదో వచనం అంటాడు, జలములొక చోటనే కూర్చబడి ఆరిన నేల కలగాలి. నీళ్లలో భూమి ఉండిపోయింది కదా, పై నీళ్లు పైన, క్రింది నీళ్లు క్రింద, క్రింది నీళ్లలో భూమి ఉండిపోయింది. జలాలన్నీ ఒక చోటకు రావాలి, భూమి బయటికి రావాలన్నాడు. అప్పటికే ముంచబడి ఉన్నటువంటి భూమి సృష్టి జాగ్రత్త గమనించాలి. ఆరిన నేల కలుగునుగా కన్నాడు కానీ భూమి నిర్మాణం ఒకరుగా కనలేదు. ఒకటో వచనంలో భూమి నిర్మాణం అయిపోయింది. దేవదూతల సృష్టిలో భూమి ముంచబడింది నీళ్లల్లో. మరలా రెండవసారి పునఃస్థాపితం చేస్తున్నప్పుడు సృష్టిని ఈ భూమి నీళ్లలోంచి బయటికి రావాలన్నాడు దేవుడు. ఆరిన నేల బయటకు వచ్చింది, నీళ్లను పక్కా పోయాయి, అవి సముద్రాన్ని పిలువబడ్డాయి. ఆరిన నేల భూమి అయ్యింది. ఈ భూమి మీద మొక్కలు నాటించాడు మూడో దినాన.
ఈ భూమి మీద సూర్యుడు చంద్రుడు వెలిగించుటకు, చీకటి రావటానికి చాలా వివరంగా ఇక్కడ నాలుగవ దినమున పెద్ద జ్యోతి, చిన్న జ్యోతి, సూర్యుడిని చంద్రుడిని చేశాడు. ఐదవ దినమున పక్షులను అలాగే జలచరాలను చేశాడు. ఇక ఆరవ దినానికి వచ్చేటప్పటికి జరిగినటువంటి అద్భుతమైన విషయం ఏమిటంటే మానవుని సృష్టి. మానవుని సృష్టి ఇది మీకు అర్థమయ్యేటట్టుగా చెప్పి నేను ఈ దినం వాక్యాన్ని ముగిస్తాను. ఆరవ దినాన దేవుడు చేసింది ఏమిటి? ఆదికాండం మొదటి అధ్యాయం ఇరవై ఆరో వచనం చదువుతాను. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువుని ఏలుదురుగాక అని పలికాడు. దేవుడు మానవుణ్ణి సృజించాలనుకున్నాడు. ఎలా సృజించాడు? రెండవ అధ్యాయము ఏడవ వచనంలో రాస్తున్నాడు. దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వారి నాసికారంధ్రాల్లో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ అయ్యాడు. నాసికారంధ్రములలో జీవ జీవ ఆత్మను ఉంచాడు, జీవవాయువును ఊదాడు. నరుడు భూమిలో నుండి నిర్మాణం చేయబడ్డాడు, నేలమంటి నుండి నిర్మాణం చేయబడ్డాడు. సృష్టిలో సమస్తము చూచినప్పుడు జంటలుగా నిర్మించబడ్డాయి. నరుడు ఒంటరిగా ఉన్నాడు. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని దేవుడైన యెహోవా చూచాడు. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు అని దేవుడు అయిన యెహోవా చూచి అతనికి సాటి అయిన సహాయము చేయుదునని అనుకున్నాడు. పద్దెనిమిదో వచనం రెండో అధ్యాయం. సాటి అయిన సహాయం చేయాలని అనుకున్న వెంటనే ఏం చేశాడు దేవుడు? చాలామంది అనుకుంటారు వెంటనే ఆదాముకు గాఢ నిద్ర కలుగజేశాడని. కాదు, ఆదామునకు గాఢ నిద్ర కలుగు చేయటానికి ముందు నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదనుకుని సాటి అయిన సహాయం చేయాలనుకున్న తర్వాత జరిగిన సంఘటన ఏమిటంటే, భూమి నుండి సకల జంతువులను సృష్టించి ఆదాము వాటికి ఏ పేర్లు పెట్టునో చూచుటకు అతని ఎదుటకు వాటిని రప్పించాడు. అన్నీ రెండు రెండు వచ్చాయి, వాటికి పేర్లు పెట్టాడు, వెళ్ళిపోయాయి. ఇరవై వచ్చిన మొదటి మాట అంటాడు, అయినను ఆదామునకు సాటి అయిన సహాయము లేకపోయెను. అయినను, ఇరవైవ వచనం రెండవ అధ్యాయం ఇరవై వచనంలో అయినను అనే పదం అండర్లైన్ చేసుకోండి. అయినను ఆదామునకు ఏమిటి అయినను అంటే, ఇన్ని జంతువులు ముందుకొచ్చి వెళ్ళిపోయినప్పటికీ ఆదాము వాటిలో దేనిని తనకు సాటి అయిన సహాయముగా తీసుకొనలేదు.
అప్పుడు దేవుడైన యెహోవా ఎప్పుడు ఆదాము వాటన్నింటినీ పంపించి వేసిన తరువాత, తనకు దేనిని సాటి అయిన సహాయముగా అంగీకరించక పంపిన తరువాత, అప్పుడు దేవుడు ఎప్పుడు సాటి అయిన సహాయం ఏది లేకపోయినప్పుడు, ఆదాములో సమస్త సృష్టి విషయములో రెండు రెండు జంటలు ఉన్నాయి, నా వరకు నేను ఒంటరిగా ఉన్నాను అనే జిజ్ఞాస తనకు తెలియబడినప్పుడు, తను ఒంటరి వాడనేటువంటి ఆలోచన, ఒంటరిగున్నాననేటువంటి జ్ఞానం అతనిలో ఆలోచన రేకెత్తించబడినప్పుడు, అప్పుడు దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగజేశాడు. ఆదామునకు దేవుడు గాఢ నిద్ర కలుగజేశాడు. విచిత్రం, దేవుడు ఆ గాఢ నిద్రలో ఆదాము యొక్క ప్రకటముకు తీశాడు, ఆ చోటున మాంసంతో పూడ్చాడు, ఆ ఎముకతో హవ్వను నిర్మించాడు, హవ్వను తీసుకొని వచ్చి ఆదాము ముందు పెట్టాడు. ఆదామును దేవుడే లేపు ఉండాలి, ఎందుకంటే దేవుడు నిద్రపుచ్చినాక మానవుడు తనంతట తను లెగలేడు. ఆ స్త్రీని ఆదాము చూచినప్పుడు అతడు, నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసములో మాంసము, నరుని నుండి తీయబడితివి గనుక నారి అనబడతావని ఆమెను హత్తుకున్నాడు. వారు ఏక శరీరమయ్యారు. దేవుడు అక్కడే ఉన్నాడు. దేవుని యొక్క ప్రణాళిక అద్భుతంగా ఆ ప్రయోగం నెరవేరింది. ఆదాము హవ్వను హత్తుకున్నాడు, హవ్వ ఆదామును హత్తుకుంది. వారిద్దరు దిగంబరులై ఉన్నారు, వారు సిగ్గు ఎరుగక ఉన్నారు. ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఆదాము నా ఎముకలలో ఒక ఎముక అని ఎలా చెప్పాడు? లూకాసువార్తికుడు వంశావళి రాస్తున్నప్పుడు ఆదాము దేవుని కుమారుడు అని రాశాడు. యేసుక్రీస్తు ఎలా దేవుని కుమారుడు అని పిలువబడ్డాడో, ఆదాము దేవుని పోలిక స్వరూపంలో చేయబడిన దేవుని కుమారుడు కనుక ఆదామునకు తనకేం జరిగిందో తెలిసింది. అతడు అద్భుతమైనటువంటి దైవ స్వరూపము, దేవుని పోలికలో ఉన్నాడు. కనుక ఆరవ దినమున దేవుడు సృష్టిని సంపూర్తి చేశాడు. హవ్వ నిర్మాణంతో సంపూర్తి చేశాడు. ఆ తర్వాత ఏడవ దినాన్ని విశ్రాంతి తీసుకున్నాడు. సమస్త సృష్టిని దేవుడు చూచినప్పుడు మంచిదిగానే ఉంది, ఇందులో చెడు లేదు. అప్పటికే మంచి చెడు తెలివినిచ్చే వృక్షఫలం ఆ ఏదేనులో ఉంది, అయినప్పటికీ అది మంచిదే, అందులో చెడు లేదు, అందులో పాపం లేదు. అది సృష్టించబడింది దేవుని చేత.
కనుక నేను వరుస క్రమంలో చెబుతాను ఏం జరుగుతూ వచ్చింది. ప్లాన్ ఆఫ్ క్రియేషన్ ఇక్కడతో మనం ముగిస్తున్నాం. ప్లాన్ ఆఫ్ సాల్వేషన్, విశ్రాంతి దినం, ఏడవ దినం విశ్రాంతి దినంగా విశ్రమించినట్టుగా ఉంది. ఏమిటి దేవుడు విశ్రాంతి తీసుకునే అంత అలసిపోయింది ఏముంది అక్కడ? దేవుడు మన వరకునే విశ్రాంతి రెస్ట్ కోసం తీసుకుంది కాదు. విశ్రమించెను అంటే విరమించెను, గాడ్ రెస్టెడ్ అంటే దేవుడు విరమించాడు పని నుండి. ప్లాన్ ఆఫ్ క్రియేషన్ని విరమించాడు, ప్లాన్ ఆఫ్ సాల్వేషన్ని ప్రారంభించనై ఉన్నాడు. రెండు పనుల మధ్య విరామమే రెస్ట్. లంచ్ బెల్ టైంలో రెస్ట్ అంటాం కదా, morning session evening session separate చేస్తూ మధ్యలో ఉన్న విరామాన్ని మనం రెస్ట్ టైం అంటాం. కనుక రెస్ట్ అన్నప్పుడు విరామము. ప్లాన్ ఆఫ్ క్రియేషన్కి ప్లాన్ ఆఫ్ సాల్వేషన్కి మధ్య విరమించాడు అన్నప్పుడు విశ్రమించను అన్నాడు. అంతేగాని దేవుడు అలసిపోయి విశ్రాంతి తీసుకోవటం కాదు. దేవుడు నోటి మాటతో సృష్టి చేశాడు, అలసిపోయింది ఏముంది ఇంక అందులో. కనుక విశ్రమించను అన్నప్పుడు గాడ్ రెస్టెడ్, దేవుడు విశ్రమించాడు అన్నప్పుడు అలసిపోయిన విశ్రాంతి కాదు అది. ప్లాన్ ఆఫ్ క్రియేషన్ ముగించాడు, ప్లాన్ ఆఫ్ సాల్వేషన్ ప్రారంభించడానికి మధ్యన ఆయన పని ముగించాడు, పని ప్రారంభించనై ఉన్నాడు అనేది అర్థం వస్తుంది ఇక్కడ. ఎప్పుడైనా విశ్రాంతి దినం అనేది ఆరు దినాల పని ముగింపు, మరలా ఆరు దినాల పని ప్రారంభానికి మధ్యన ఉన్న విరామం విశ్రాంతి దినం. పాపము చేసిన మానవునికి విశ్రాంతి అవసరమైంది, దేవునికి విశ్రాంతి ఎందుకు? కనుక నేను కొన్ని సత్యాలు వివరంగా చెబుతూ వస్తాను. మనం వాక్యం వింటున్నాం, జాగ్రత్తగా ఫాలో అవ్వాలని నేను మనవి చేస్తున్నాను. ఆరు దినాల సృష్టి పూర్తయింది. రేపటి వాక్య ధ్యానంలో Adam and Eve first marriage in the Garden of Eden, దేవుడు మొట్టమొదటి వివాహము ఎలా చేశాడు అనేది రేపు వాక్య ధ్యానం చెబుతాను. ఆ తరువాత పాపం ఎలా సంక్రమించింది, పరిస్థితులు ఎలా వచ్చాయి, ఆదాము ఎవరు, ఆదాము యొక్క ప్రవర్తన ఎట్లుంది, హవ్వ ప్రవర్తన ఎట్లుంది, ఇవన్నీ కూడా వరుసగా మనం ధ్యానం చేయబోతున్నాం. ప్రార్థించుకుందాం.
మనమందరము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా ప్రత్యేక ఆత్మీయ వర్తమానాలు విన్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. అలాగే ప్రతిదినము యాక్ట్ టీవీలో రాత్రి తొమ్మిది గంటల నుంచి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు యేసే పరిష్కారం కార్యక్రమాన్ని వీక్షించమని ప్రేక్షకులందరినీ ప్రేమగా వేడుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ముగిద్దాం.
మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ రాత్రి మీ పాద సన్నిధికి వచ్చి ప్రార్థిస్తున్నాం.
మీ కృప మాకిమ్మని అడుగుతున్నాం. మా ప్రేక్షకులందరినీ ఆశీర్వదించండి. ఈ ఛానల్ను మీరు దీవించండి. యేసునామమున వేడుతున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం మనందరికీ ఎల్లప్పుడూ తోడైయుండును గాక. ఆమేన్.